హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను Subscribe చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Pan India star Prabhas next cinema టైటిల్పై big update బయటపడింది. తమిళ హీరో ప్రదీప్ రంగనాథన్ ఓ ఇంటర్వ్యూలో నోరుజారి ప్రభాస్ Hanu Raghavapudi సినిమా పేరు ఫౌజీ అని చెప్పేశాడు. కొన్ని సీన్స్ చూసి షాకయ్యానని ప్రదీప్ తెలపడంతో అభిమానుల్లో ఉత్సాహం నిండింది. డ్యూడ్ సినిమాతో మరోసారి తెలుగు ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమవుతున్నాడు తమిళ hero Pradeep Ranganathan. Mythri Movie Makers నిర్మిస్తున్న ఈ సినిమాలో ప్రేమలు ఫేమ్ మమిత బైజు హీరోయిన్గా నటిస్తుండగా కీర్తీశ్వరన్ దర్శకత్వం వహిస్తున్నాడు. యూత్ఫుల్ అండ్ ఎమోషనల్ ఎంటర్టైనర్గా తెరకెక్కిన ఈ సినిమా అక్టోబర్ 17న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇటీవలే విడుదలైన ట్రైలర్కి ఆడియన్స్ నుంచి అదిరిపోయే రెస్పాన్స్ రావడంతో సినిమాపై మంచి అంచనాలు క్రియేట్ అయ్యాయి. దీంతో ప్రమోషన్స్ పనుల్లో వేగం పెంచిన టీం వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. సల్మాన్తో దిల్ రాజు మూవీ డైరెక్టర్స్ ఎవరు దొరకడం లేదా, మళ్లీ అతనే. ఇందులో భాగంగా ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న హీరో ప్రదీప్ రంగనాథన్ నోరు జారాడు. Pan India Star ప్రభాస్ హీరోగా వస్తున్న నెక్స్ట్ సినిమా గురించి అదిరిపోయే అప్డేట్ ఇచ్చాడు. ఇంతకీ ఆ సినిమా మరేదో కాదు, ప్రభాస్ Hanu Raghavapudi సినిమా. ఈ సినిమా గురించి మాట్లాడుతూ, నేను ప్రభాస్ హీరోగా చేస్తున్న ఫౌజీ సినిమాలో కొన్ని సీన్స్ చూశాను. ఆ సీన్స్ షాక్ అయ్యేలా ఉన్నాయి. అద్భుతంగా వచ్చాయి. ఈ సినిమా ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ హిస్టరీలోనే సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది అంటూ చెప్పుకొచ్చాడు. దీంతో ప్రదీప్ రంగనాథన్ చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నిజానికి ప్రభాస్ దర్శకుడు హను రాఘవపూడితో ఒక సినిమా చేస్తున్నాడు అని తెలుసు. రెండో ప్రపంచ యుద్ధం బ్యాక్డ్రాప్లో తెరకెక్కుతున్న ఈ సినిమాను Mythri Movie Makers నిర్మిస్తున్నారు. అయితే ఈ సినిమా టైటిల్ ఇదే అని మేకర్స్ ఇప్పటివరకు అధికారికంగా ప్రకటించలేదు. కానీ ఫౌజీ టైటిల్ ఫిక్స్ చేసే అవకాశం ఉందనే ఊహాగానాలు వ్యక్తమవుతూ వస్తున్నాయి. కానీ ఇప్పుడు అదే టైటిల్ అంటూ ప్రదీప్ కన్ఫర్మ్ చేసేశాడు. దీంతో ప్రభాస్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషీ అవుతున్నారు. ప్రభాస్ కటౌట్కి పర్ఫెక్ట్ టైటిల్ ఇదే అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఎలాగే టైటిల్ చెప్పి అందరిపోయే సర్ప్రైజ్ ఇచ్చిన ప్రదీప్కి thanks చెప్తూ కామెంట్స్ చేస్తున్నారు. మరిదీనిపై ఫౌజీ సినిమా మేకర్స్ ఎలా స్పందిస్తారో చూడాలి. ప్రదీప్ నోరుజారడం ప్రభాస్ అభిమానులకు భారీ సర్ప్రైజ్ ఇచ్చింది. ఫౌజీ టైటిల్ పర్ఫెక్ట్ అంటూ ఫ్యాన్స్ హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ లీక్పై మేకర్స్ అధికారికంగా ఎప్పుడు స్పందిస్తారో చూడాలి.